ఇలా భారతీయ జనతా పార్టీ నాకు ఎంతో అవకాశం ఇచ్చిందండి. నాకు భారతీయ జనతా పార్టీలో 15 సంవత్సరాలు మా సుబ్బారావు గారు తీసుకొచ్చారని నాకు పార్టీలో భర్తీ చేశారు. ఈరోజు వారి ముందే నేను ఖమ్మం ఓబీసీ మోర్చా మండల అధ్యక్షుడు చేశానండి. తర్వాత ఖమ్మం జిల్లా అధికార ప్రతినిధి చేశానండి. ఇప్పుడు ప్రజెంట్గా పార్టీ నాకు పెద్ద బాధ్యత చెప్పింది. ఖచ్చితంగా ఆ బాధ్యతను నేను నిర్వహిస్తాను అనుకుంటున్నా, ఖచ్చితంగా నిర్వహిస్తా. ఈ కార్యక్రమానికి మీరు ఇంత పెద్ద ఎత్తున వచ్చినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగనే భారతీయ జనతా పార్టీలో చిన్నపిల్లలకి సుకన్య సమృద్ధి యోజన పథకం ఉందండి. ఖచ్చితంగా 5 సంవత్సరాలు దాటిన పిల్లలందరూ కూడా నెలకు 1000 రూపాయలు కట్టుకున్నట్టయితే పోస్ట్ ఆఫీసులో కానీ బ్యాంకులో కానీ ఒక అకౌంట్ తీసి 1000 రూపాయలు కనుక సేవింగ్ చేసుకున్నట్టయితే 18 సంవత్సరాల తర్వాత ఆ పాపకి మ్యారేజ్ కానీ చదువు కానీ 15 లక్షల పైన ఇస్తారండి భారతీయ జనతా పార్టీ. అలాగనే ప్రతి ఒక్కళ్ళు కూడా బ్యాంకులో అకౌంట్ ఉన్న వాళ్ళందరికీ కూడా 12 రూపాయలు కట్టుకుంటే కనుక ఆ మనిషికి ఏదన్నా జరగడాన్ని జరిగితే 2 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇస్తుందండి. అదే 360 రూపాయలు కట్ అయితే 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇస్తుందండి. మీరు ఖచ్చితంగా కూలీ నాలు చేసుకునే పిల్లలందరూ, పెద్దల అక్క చెల్లెలందరూ కూడా ఈ చిన్న చిన్న అన్ని కూడా సేవ్ చేసుకోవాలి. మనం ఒకటేసారి మనం పెళ్లిళ్ళకి కట్నాలకి ఇచ్చుకునే పరిస్థితి కాదు. చిన్న కుటుంబాలు ఖచ్చితంగా అప్పుడప్పుడు నెలకి 1000 రూపాయలు కట్టుకొని సుకన్య సమృద్ధి యోజన పథకం మీరు అమలు చేసుకోండి. అట్లనే పెద్దోళ్ళందరూ కూడా, ఇల్లు లేని వాళ్ళందరూ కూడా మీరు కనుక ఇల్లు కట్టుకున్నట్టయితే ఆవాస యోజన కింద 10 లక్షలకి 1,00,000 రూపాయలు, 20 లక్షలకి 2 లక్షల రూపాయలు ఖచ్చితంగా ఇస్తుందండి భారతీయ జనతా పార్టీ. ఇవన్నీ మీకు తెలియకపోతే బ్యాంకులో అడగొచ్చండి. ఇవన్నీ రాజకీయ నాయకులకి ఎవరి ప్రమేయం లేకుండా కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో శ్రీ నరేంద్ర మోదీ గారు ఇస్తారండి. ఇది ఎలాంటి పైరవలు అవసరం లేదు. మొన్ననే రీసెంట్ గా 1,00,000 రూపాయలు విశ్వకర్మ యోజన కింద ప్రతి పేదింటి వాళ్ళందరికీ కూడా కుల మతాలకు తారతమ్యం లేకుండా అందరికీ కూడా 1,00,000 రూపాయలు ఇస్తుందండి. మీరు సిఎస్సి సెంటర్లో ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఒక ఫోటో, బ్యాంక్ అకౌంట్ తీసుకుపోయినట్టయితే మీకు 1,00,000 రూపాయల లోన్ ఇస్తుందండి. ఆ 1,00,000 రూపాయలు కట్టిన తర్వాత 2 లక్షలు ఇస్తుందండి. ఆ 2 లక్షలు కట్టిన తర్వాత 4 లక్షలు ఇస్తుంది. ఇట్లా వాళ్ళు చిన్న బిజినెస్ ఏదైతే ఉందో దాన్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి 1 కోటి రూపాయల వరకు ఎలాంటి షూరిటీ లేకుండా ఇస్తుందండి. దానికి దానికి సంబంధించినటువంటి బ్యాంకు సిబ్బంది చూసుకుంటే అవన్నీ కూడా అందుకోసమేనే మనం 1 లక్ష రూపాయలు తీసుకొని ఉంటే కనుక బ్యాంకులో ప్రతి సంవత్సరం దాన్ని ఇంప్రూవ్మెంట్ చేసుకుంటా కోటి రూపాయల వరకు తీసుకోవచ్చండి. అట్లనే సెంట్రల్ గవర్నమెంట్ ఏదన్నా పరిశ్రమలు పెట్టుకుంటే కోళ్ల ఫామ్ కానీ గేదెల ఫామ్ కానీ పెట్టుకుంటా అంటే కనుక 50% సబ్సిడీ తోటి PMEGP కింద ఇస్తుందండి. మీరందరూ ఖచ్చితంగా వాడుకోండి, వినియోగించుకోండి. ఖచ్చితంగా మీకు భారతీయ జనతా పార్టీ వల్ల మన ఒక చిన్న కుటుంబం నుంచి పెద్ద కుటుంబంకి వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయండి. అట్లనే రీసెంట్ గా ఆయుష్మాన్ భారత్ పథకం ఒకటి వచ్చిందండి. మనం ఖచ్చితంగా ఆ పథకం కనుక తీసుకుంటే 70 సంవత్సరాల పైబడి వల్ల కూడా ఆన్లైన్ లో 50 రూపాయలు పెట్టి మనం ఆన్లైన్ చేయించుకుంటే తర్వాత ఆయన ఎంతవరకు హాస్పిటల్లో చూపించుకున్నా కూడా ఆయనకి సెంట్రల్ కేంద్ర ప్రభుత్వమే భరిస్తుందండి. ఖచ్చితంగా ఇవన్నీ మీరు వినియోగించారని నేను అనుకుంటున్నా. మొన్నటి వరకు కూడా ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ అందరి ఓట్లు దండుకొని జనాలను పట్టించుకోకుండా డబ్బులు ఎవరిష్టం వచ్చినట్టుగా వాళ్ళు దోచుకుంటారండి. ఇది వాస్తవంగా మీ అందరూ కూడా తెలుసు. నిన్నగాక మొన్న సంవత్సరం అవుతున్నటువంటి గవర్నమెంట్ కూడా మనకి ఏమి ఇచ్చింది? ప్రతి ఒక్క ఇంటికి ఆడపిల్లకి 2500 ఇస్తా అన్నారు. ఇంతవరకు అది లేనే లేదు. ఒక ఆర్టీసీ బస్ ఎక్కి మొత్తం తిరగమని చెప్పారు తప్ప ఇప్పటి వరకు వాళ్ళు ఇచ్చినట్టు ఏమి లేదు. మొన్ననే రీసెంట్ గా రైతులు కూడా మొండి చేయి చూపెట్టారు. ఇవాళ వరకు కూడా 2 లక్షల రూపాయలు మాఫీ ఇస్తున్నారు. ఇవాళ వరకు కూడా పూర్తిగా కంప్లీట్ కాలేదు. మీరు దయచేసి అందరూ గమనిస్తారని మీకు వాస్తవంగా మీకు కూడా తెలుసు, మేము చెప్పడం కాదు. కాబట్టి ఒక్కసారి మీరు కూడా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ మీ అందరూ ఇక్కడికి వచ్చినందుకే పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమం
డివిజన్లో ముగ్గుల పోటీ పెట్టి మిమ్మల్ని అందరినీ ఒక దగ్గరికి చేర్చినటువంటి కంటెస్టెడ్ కార్పొరేటర్ అయినటువంటి శ్రీలత గారికి మరియు వెంకటనారాయణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ రోజు మీరందరూ కూడా ఒక దగ్గరికి చేర్చబడారు. ముగ్గుల పోటీ చేయబట్టే కదా మీరందరూ ఒకరికొకళ్ళు ముఖాలు చూసుకోగలిగింది, లేకపోతే ఎవరిళ్లలో వాళ్లే ఉండేవాళ్ళం. ఇది ఒక సంతోషకరమైన విషయం. అందరూ విజేతలే అనుకోవాలి. ఎవరికి ప్రైజ్ వచ్చినా కూడా ఒక్కళ్ళకే వచ్చింది అనేది బాధపడద్దు. ప్రతి ఒక్కరూ వేశారు, మీరందరూ కూడా విజేతలే, అందరికీ ప్రైజులు ఉన్నాయి. కాబట్టి మీరందరూ సంతోషంగా ఈ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకొని అందరూ హ్యాపీగా ఉండాలని కోరుతున్నాము. మరొక విషయం ఏంటంటే, ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ మహిళలకి 2500 రూపాయల అకౌంట్ లో వేస్తా అన్నది, వేసిందా? ఇప్పటి వరకు సంవత్సరం అయిపోయింది, ఒక్కళ్ళకి కూడా రాలేదు. మరి పెన్షన్స్, వృద్ధాప్య పెన్షన్లు, వితంతు పెన్షన్లు 4000 రూపాయలు చేస్తా అన్నారు.
సంవత్సరం అయిపోయినా 4000 రూపాయలు అనేది వచ్చినాయా? ఎవరికైనా అకౌంట్ లో పడ్డాయా? జనవరి 1 పడుతున్నాయి పడుతున్నాయి అన్నారు రేవంత్ రెడ్డి గారు. ఎవరికైనా ఒక్కడికి వస్తే చెయ్యొద్దండి అమ్మా, ఒక్కరికి రాలేదు. కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ మాటలు చెప్పి దాటిస్తుంది మనని. ఎవరైనా ఎవరు వచ్చినా కూడా వారు గెలవడం కోసం చేస్తున్నారు, ప్రజలలోకి లోతుకెళ్ళి చేయట్లే. ఇవాళ ఉజ్వల గ్యాస్ ఉంది, నరేంద్ర మోడీ గారు ఉజ్వల గ్యాస్ ప్రవేశపెట్టారు. ఉజ్వల గ్యాస్ తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడా 500 రూపాయలకే గ్యాస్ వస్తుంది. ఇవాళ రేవంత్ రెడ్డి గారు పెట్టిన పథకం కాదు, అంతకు ముందు నుంచే ఉజ్వల గ్యాస్ వాళ్ళకి అకౌంట్లలో మిగతా డబ్బులు పడిపోతున్నాయి, 500కే వస్తుంది. కరోనా టైంలో ప్రతి ఒక్కరికి కూడా అకౌంట్ జీరో అకౌంట్ ఉన్న వాళ్ళకి 3 నెలలు 500 500 వేశారు. ఆ రోజు జీరో అకౌంట్లు ఓపెన్ చేస్తుంటే ఏమన్నారంటే, ఈ అకౌంట్లు ఎందుకు, ఏం చేసుకుంటారన్నారు. ఆ అకౌంట్లనేవి వాళ్ళ ఉపయోగపడ్డాయి మనందరికి కూడా. కాబట్టి మీరందరూ కూడా నేను ఒకటే కోరుకుంటున్నా, మరి ఈ రోజు వెంకటనారాయణని 16 డివిజన్లకి అధ్యక్షులుగా చేయడం జరిగింది. ఈ రోజే అనౌన్స్ అయింది మీ యొక్క 2 టౌన్ కి అధ్యక్షుడు. ఈ రోజు మీరు కూడా దయ ఉంచి మీరొక్కరు ప్రతి ఒక్కరూ ఆలోచించి ఈసారి వెంకటనారాయణకి మీ అభిమానమైన ఓటేసి గెలిపించుకుంటారని నేను కోరుకుంటున్నాను. ఇంకా ఇంకా ఎదగాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ఇంత కార్యక్రమానికి మీరందరూ వచ్చినందుకు చాలా సంతోషం. ఇంకో శుభమైన వార్త ఏంటంటే, ఈ టూ టౌన్కి మండలాధ్యక్షుడిగా ఈ రోజే ఎన్నికైన ధనియాకుల వెంకటనారాయణకి శుభాభినందనలు. అలాగే ఆయన సేవలు ఈ డివిజన్కి కార్పొరేటర్గా మాకు ఫ్యూచర్లో బాగా అందిస్తాడని నమ్మకంతో మీరు ఆయనకు అందరూ ఆదరించాలి అని కోరుకుంటున్నాము. దయచేసి మీరు వచ్చినందుకు చాలా కృతజ్ఞతలండి. ఓకే.
మన సాంప్రదాయాన్ని, మన హిందూ సాంప్రదాయాన్ని పడేయకుండా మీరు ఇంకా ఇట్లా ఈ విధంగా ఉత్సాహంగా మహిళలకు అత్యంత ప్రధానమైన రంగవల్లులు, వాళ్ళకి ఏంటంటే ముగ్గులంటే ఇంట్రెస్ట్. మన ఇంటి ముందు ముగ్గులు ఉంటే శుభం, చాలా శుభకార్యం అన్నమాట. సంక్రాంతి అంటేనే గంగిరెద్దులు, రేగి పండ్లు, భోగి పండ్లు, చిన్నపిల్లలకు భోగి పండ్లు పోసుకుంటాము. మన ఇంటి ముందు గంగిరెద్దులు ఆడుతుంటాయి, గొబ్బెమ్మ పెడతారు, తలంటు స్నానాలు చేస్తారు. ఇది మన సాంప్రదాయం. పల్లెటూర్లలో మనకి ఇప్పుడు ధాన్యం వచ్చే సమయం ఇది. ధాన్యం తీసుకుంటూ మనమందరూ రైతులందరూ చాలా ఉత్సాహంగా ఎడ్ల బండ్లు కట్టుకొని, మేమందరం నాది వ్యవసాయ కుటుంబం, నేను రైతు కుటుంబం నుంచి వచ్చాను కాబట్టి నాకు ఆ సంతోషం తెలుసు. నాకు మన ఇంటి ముందు పేడ కడాబులు చల్లి, ఆవు పేడతో పేడ కడాబులు చల్లి గొబ్బెమ్మలు పెట్టి పొద్దున్నే భోగి పళ్ళతోని స్నానం చేయించి, చిన్నపిల్లలుంటే భోగి పళ్ళు పోయించి, హారతులు ఇచ్చి, అరిసెలు చేసి, చక్కిలాలు చేసి, కొత్తళ్ళు ఇంటికి వచ్చే పండుగ ఈ పండుగ. ఆడపిల్లలు ఇంటికి వస్తుంటారు.
చాలా సంతోషంగా జరుపుకునే పండుగని ఈ విధంగా మనం చేస్తున్నాం. ఈ విధంగా మనకు సహకరించిన, మనకు ఉత్సాహపరిచిన వెంకటనారాయణ దంపతులకు ధన్యవాదాలు తెలియజేస్తూ,
మరి ఈ సంవత్సరం ఇంకా ఉత్సాహంతో, ఎంతో ఆనందంతో మీరందరూ కూడా కలిసి అనురాగంతో ఈ ముగ్గుల పోటీని నిర్వహించటం మేము చాలా సంతోషిస్తున్నాం, మా అదృష్టం అనుకుంటున్నాం ఈ కార్యక్రమానికి ఈరోజు ఇక్కడికి వచ్చి మాట్లాడటం. మరి ముందు ముందు మీరందరూ ఇంకా ఉత్సాహంగా ఈ డివిజన్లో ఈ కార్యక్రమాన్ని నడుపుకోవాలని చెప్పని మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ధనియాకుల వెంకటనారాయణ లత గారి ఆధ్వర్యంలో సంక్రాంతి ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. అందరూ దీనికి హాజరై సంతోషంతో హ్యాపీగా అందరూ ముందుకు వచ్చి అందరూ రకరకాల ముగ్గులు వేయడానికి విచ్చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. వెంకటనారాయణ గారు ఈ బీజేపీ పార్టీలో ఉండి చాలా సంతోషంగా అందరికీ అనుకూలంగా ఉండి అన్ని పనులు చేయడానికి ముందుకు వస్తున్నారు. ఇలాగే ప్రతిరోజు ప్రతి సంవత్సరం కూడా ఇలాగే పోటీలు పెట్టి అందరికీ బహుమతులు ఇస్తూ మన అందరికీ సహాయక సహకారాలు అందించాలని కోరుకుంటూ నేను ముగిస్తున్నాను.
చేస్తా అందరికీ మీ ఇంట్లో ఒక పిల్లగాడిలాగా ఉంటా, ఒక కొడుకులాగా ఉంటా. ఖచ్చితంగా మీరు ఏ పని చెప్తే నేను చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. రవీంద్ర సార్, మీరు ఖచ్చితంగా మీ అందరికీ నాకు సపోర్ట్ ఉంటే వేరే సార్, నేను ఖచ్చితంగా మీ అందరి ఆశీస్సులతోటి ఈ స్టేజ్ మీద నేను ఒకటే మాట చెప్తున్నా, మీరు ఖచ్చితంగా మీ ఆశీస్సులు ఉంటే నేను ఖచ్చితంగా అవుతా. ఇలా భారతీయ జనతా పార్టీ నాకు ఎంతో అవకాశం ఇచ్చిందండి. నాకు భారతీయ జనతా పార్టీలో 15 సంవత్సరాలు మా సుబ్బారావు గారు తీసుకొచ్చారని నాకు పార్టీలో భర్తీ చేశారు. ఈరోజు వారి ముందే నేను ఖమ్మం ఓబీసీ మోర్చా మండల అధ్యక్షుడు చేశానండి. తర్వాత ఖమ్మం జిల్లా అధికార ప్రతినిధి చేశానండి. ఇప్పుడు ప్రజెంట్గా పార్టీ నాకు పెద్ద బాధ్యత చెప్పింది. ఖచ్చితంగా ఆ బాధ్యతను నేను నిర్వహిస్తాను అనుకుంటున్నా, ఖచ్చితంగా నిర్వహిస్తా. ఈ కార్యక్రమానికి మీరు ఇంత పెద్ద ఎత్తున వచ్చినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగనే భారతీయ జనతా పార్టీలో చిన్నపిల్లలకి సుకన్య సమృద్ధి యోజన పథకం ఉందండి. ఖచ్చితంగా 5 సంవత్సరాలు దాటిన పిల్లలందరూ కూడా నెలకు 1000 రూపాయలు కట్టుకున్నట్టయితే పోస్ట్ ఆఫీసులో కానీ బ్యాంకులో కానీ ఒక అకౌంట్ తీసి 1000 రూపాయలు కనుక సేవింగ్ చేసుకున్నట్టయితే 18 సంవత్సరాల తర్వాత ఆ పాపకి మ్యారేజ్ కానీ చదువు కానీ 15 లక్షల పైన ఇస్తారండి భారతీయ జనతా పార్టీ. అలాగనే ప్రతి ఒక్కళ్ళు కూడా బ్యాంకులో అకౌంట్ ఉన్న వాళ్ళందరికీ కూడా 12 రూపాయలు కట్టుకుంటే కనుక ఆ మనిషికి ఏదన్నా జరగరాని జరిగితే 2 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇస్తుందండి. అదే 360 రూపాయలు కట్ అయితే 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇస్తుందండి. మీరు ఖచ్చితంగా కూలీ నాలు చేసుకునే పిల్లలందరూ, పెద్దల అక్క చెల్లెలందరూ కూడా ఈ చిన్న చిన్న అన్ని కూడా సేవ్ చేసుకోవాలి. మనం ఒకటేసారి మనం పెళ్లిళ్ళకి కట్నాలకి ఇచ్చుకునే పరిస్థితి కాదు. చిన్న కుటుంబాలు ఖచ్చితంగా అప్పుడప్పుడు నెలకి 1000 రూపాయలు కట్టుకొని సుకన్య సమృద్ధి యోజన పథకం మీరు అమలు చేసుకోండి. అట్లనే పెద్దోళ్ళందరూ కూడా, ఇల్లు లేని వాళ్ళందరూ కూడా మీరు కనుక ఇల్లు కట్టుకున్నట్టయితే ఆవాస యోజన కింద 10 లక్షలకి 1,00,000 రూపాయలు, 20 లక్షలకి 2 లక్షల రూపాయలు ఖచ్చితంగా ఇస్తుందంటే భారతీయ జనతా పార్టీ. ఇవన్నీ మీకు తెలియకపోతే బ్యాంకులో అడగొచ్చండి. ఇవన్నీ రాజకీయ నాయకులకి ఎవరి ప్రమేయం లేకుండా కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో శ్రీ నరేంద్ర మోదీ గారు ఇస్తారండి. ఇది ఎలాంటి పైరవలు అవసరం లేదు. మొన్ననే రీసెంట్ గా 1,00,000 రూపాయలు విశ్వకర్మ యోజన కింద ప్రతి పేదింటి వాళ్ళందరికీ కూడా కుల మతాలకు తారతమ్యం లేకుండా అందరికీ కూడా 1,00,000 రూపాయలు ఇస్తుందండి. మీరు సిఎస్సి సెంటర్లో ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఒక ఫోటో బ్యాంక్ అకౌంట్ తీసుకుపోయినట్టయితే మీకు 1,00,000 రూపాయల లోన్ ఇస్తుందండి. ఆ 1,00,000 రూపాయలు కట్టిన తర్వాత 2 లక్షలు ఇస్తుందండి. ఆ 2 లక్షలు కట్టిన తర్వాత 4 లక్షలు ఇస్తుంది. ఇట్లా వాళ్ళు చిన్న బిజినెస్ ఏదైతే ఉందో దాన్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి 1 కోటి రూపాయల వరకు ఎలాంటి షూరిటీ లేకుండా ఇస్తుందండి. దానికి సంబంధించినటువంటి బ్యాంకు సిబ్బంది చూసుకుంటారు.